Hello guys, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను అమ్మ వాళ్ళ ఊర్లో జరిగే వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి వచ్చాను. శ్రీరామనవమి అయ్యాక టూ డేస్కి వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే చేస్తారు. ఈ స్వామివారి కళ్యాణం నాకైతే ఎంతో స్పెషల్. ఈ సంవత్సరం అయితే స్వామివారికి పట్టు వస్త్రాలు, అలాగే అమ్మవారికి ఒడి బియ్యం, తలంబ్రాల బియ్యము, ఇంకా పుస్తే మట్టెలు చేయించాను. అసలు అమ్మవారికి ఒడి బియ్యం ఎలా పోయాలో చూద్దాం. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తలంబ్రాల బియ్యం, ఒక ప్లేట్లో ఒడి బియ్యం అయితే తీసుకున్నాను. కొన్ని ప్లేసెస్లో ఒడి బియ్యం అంటే తెల్లని బియ్యాన్ని మాత్రం ఇస్తారు. కానీ అమ్మవారికి ఒడి బియ్యం పోసేటప్పుడు మనం పసుపు ఇంకా నెయ్యి వేసి కలిపిన ఒడి బియ్యమే పోయాలి. అలాగే తలంబ్రాల బియ్యాన్ని కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే అమ్మవారి కోసం తీసుకొచ్చిన చీర, కనుము, అలాగే గాజులు అన్నీ కలిపి అమ్మవారి ఒడిబియ్యంలో అయితే పెట్టాను. నేనైతే ఒడిబియ్యం పోయడానికి కేజీ పావు బియ్యం అయితే కలుపుకున్నాను. అలాగే స్వామివారి కోసం తీసుకొచ్చిన వస్త్రము, కుడుకలు, పోకా ఖర్జూరాలు, ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ కలిపి ఒడిబియ్యంలో పెట్టుకోవాలి. ఇప్పుడైతే పుస్తెమట్టలు కూడా పెట్టుకున్నాను. బియ్యం మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే వాటితో పాటు తలంబ్రాల బియ్యం కూడా రెడీ చేసుకున్నాను. ఒడి బియ్యాన్ని అయితే ఐదుగురు ముత్తైదువులతో కలిపించాలి. మేమైతే మా ఇంట్లో మా అమ్మ, మా అక్క, నేను ముగ్గురం కలిసి ఒడిబియ్యం కలిపాము. ఇలా అమ్మవారికి ఒడిబియ్యం పోయడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఒడిబియ్యం కలపడం అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో స్వామివారి కళ్యాణం అయితే చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thanks for watching.